యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఏడవ రోజు బ్రహ్మోత్సవాల భాగంగా రాత్రి లక్ష్మీనరసింహుడిని అశ్వవాహన సేవపై ఊరేగించారు ఆలయ అర్చకులు. స్వామివారిని అశ్వవాహన సేవపై ఊరేగించి ఆలయ తూర్పు గోపురం ముందు అధిష్ఠింపజేసి ఎదుర్కోలు మహోత్సవం నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, వేద పారాయణాల నడుమ అంగరంగ వైభవంగా ఎదుర్కోలు మహోత్సవం నిర్వహించారు. స్వామివారి తరపున ఆలయ ఈవో భాస్కర్ రావు, అమ్మవారి తరపున ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి, జిల్లా కలెక్టర్ హనుమంతరావు పాల్గొనగా ఎదుర్కోలు తంతును నిర్వహించారు అర్చకులు. మంత్రోచ్చరణల నడుమ ఎదుర్కోలు తంతు నిర్వహించి కళ్యాణ ముహూర్తం నిర్వహించారు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈరోజు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా ఎదుర్కోళ్ల ఉత్సవం జరిగింది. స్వామివారు అమ్మవారు రేపు కళ్యాణోత్సవానికి ముందు రోజైనటువంటి ఈరోజు ఎదుర్కోళ్ల ఉత్సవంలో చాలా అద్భుతంగా రసవత్తరంగా మంచి అంగరంగ వైభవంగా వైభవోపేతంగా వేద పండితుల మధ్య ఈ యొక్క కార్యక్రమం జరిగింది. సకల జనులు సకల భక్తులు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావటం, అదేవిధంగా కొంత లైవ్లో కూడా వీక్షించడం ద్వారా అందరూ కూడా స్వామివారి యొక్క అమ్మవారి యొక్క కటాక్ష వీక్షణాలకి అందరూ కూడా పాత్రలు అవుతారు. అదేవిధంగా రేపు కళ్యాణం కూడా చాలా అద్భుతంగా జరగనుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు మరియు వేద పండితులు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. భక్తజనం ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడ ఏర్పాట్లన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా వచ్చి కన్నులారా ఈ యొక్క కళ్యాణ వీక్షణాన్ని చేయాల్సిందిగా అందరికి కూడా భక్తజన కోటికి వినమ్రంగా కోరుకుంటున్నాను. Thank you.
Sir, ప్రముఖులు రేపు ఎవరెవరు వస్తున్నారు?
రేపు దాదాపుగా దేవాదాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరియు అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా వస్తున్నారని సమాచారం ఉంది. దాదాపుగా ఐదారుగురు మంత్రులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇంకా అధికారులు, అనధికారులు, ప్రముఖులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనున్నారు.
ముఖ్యమంత్రి గారు ఏమైనా
రేపటి సమాచారం లేదు.
స్వామివారి పట్టు వస్త్రాలు.
స్వామివారి పట్టు వస్త్రాలు ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ గారు ఇవ్వనున్నట్టు తెలిసింది.
శ్రీ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో మహాప్రధానమైనటువంటి తిరుఘట్టం తిరుకళ్యాణ మహోత్సవం. ఈ మహామహోత్సవం సంవత్సరానికి ఒక్కసారి జరిగేటువంటి నిజ కళ్యాణ మహోత్సవానికి రాష్ట్రాల నుండి, రాష్ట్రేతరాల నుండి అసంఖ్యేయంగా తరలి వచ్చే భక్తులు నేత్ర ఆనంద పారవస్యంగా కళ్యాణాన్ని సేవించి తరిస్తారు. ఎనిమిదవ తారీఖు రాత్రి స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవం తులాలగ్నంలో మహావైభవంగా జరుగుతుంది. మూడున్నర గంటల పాటు జరిగేటువంటి వైదిక తంతులో విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, యజ్ఞోపధారణ, కన్యావరణము, ప్రవర చూర్ణిక మహాసంకల్పాలు, కన్యాదానము, మాంగళ్య ధారణ, అక్షతారోపణము, చతుర్వేద ఆశీర్వచనము, మంత్రపుష్ప నీరాజనాలతో మహావైభవంగా కనీ విని ఎరుగని రీతిలో గత వైభవాల కంటే కూడా ఈ సంవత్సరపు వైభవం వంద రెట్లుగా నిర్వహింపబడుతుంది. మా కార్యనిర్వహణాధికారి గారి యొక్క ఔదార్యంతో, నేర్పుతో, ఓర్పుతో, కూర్పుతో ఈ మహా మహోత్సవం నిర్వహణ చేయబడుతుంది. నా ప్రధానార్చకత్వంలో ఇంత వైభవంగా జరగటం నేను చాలా ఆనందపారవశ్యంగా, ఆనందాన్ని అనిర్వచనీయంగా ఉన్నదని చెప్తున్నాను. భక్తులందరికీ కూడా ఆలయం వారి పక్షాన స్వాగతం, సుస్వాగతం. తరలి రండి, సేవించండి, తరించండి. దర్శనం క్షణం, వరం మరుక్షణం.